3 రోజులు జీవితం దిశ మార్చే అవకాశం. చంద్ర రాహువుల శక్తివంతమైన యుతి కుంభరాశిలో. ఈ 6 రాసుల బతుకులు ఇక మారతాయి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుంచి పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా 100% ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 73 33 726 830. నవంబర్ 27, 28, 29 తేదీల్లో కుంభరాశిలో చంద్ర రాహువుల యుతి వల్ల కొత్త అవకాశాలు, ఆశ్చర్యకరమైన మార్పులు, ఆర్థిక లాభాలు చోటు చేసుకుంటాయి. మేషం: ఉద్యోగం మార్పు, ఆదాయ వృద్ధి, షేర్లలో లాభాలు. అవకాశం పట్టుకుంటే దూసుకుపోతారు. వృషభం: కెరియర్లో పెద్ద టర్నింగ్ పాయింట్, కొత్త ఉద్యోగ సూచనలు, ఆదాయ మార్గాలు ఓపెన్. మిథునం: విదేశీ అవకాశాలు, జీతం పెరుగుదల, లక్కీ ఇన్వెస్ట్మెంట్స్ మీ వైపు. తుల: ప్రమోషన్లు, నైపుణ్యాల మెరుగుదల, విదేశీ ఉద్యోగ ఛాన్సులు బలపడతాయి. వృశ్చికం: ఆస్తి లాభం, గృహయోగం, డబ్బు కదలిక వేగం పెరిగే సూచనలు. మకరం: బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం ఖాయం, ఆర్థిక చిక్కులు పరిష్కారం. ఈ 3 రోజులు మీరు వేసే అడుగు మీ భవిష్యత్తును నిర్ణయించవచ్చు. మీ రాశి ఈ లిస్ట్లో ఉంటే కామెంట్లో మీ రాశిని టైప్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.